నమస్కారం, V2 news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. srikalahasti ఆలయంలో ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి పింఛన్ల పంపిణీ, డీపీటీ విధానంలో నగదు జమ చేస్తామని srikalahasti మున్సిపల్ కమిషనర్ వెల్లడి. srikalahasti పట్టణంలో పోలీస్ కవాతు, కౌంటింగ్ సందర్భంగా భద్రత కట్టుదిట్టం చేశామన్న డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి. srikalahasti మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించిన జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు, పాఠ్యపుస్తకాల కొరత లేదని సకాలంలో విద్యార్థులకు అందజేస్తామని వెల్లడి. శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఖరీఫ్లో విత్తనాలను 90% రాయితీతో రైతులకు సరఫరా చేయాలి, ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి డిమాండ్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవలో భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజాశంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు ఈరోజు srikalahasti ఆలయంలో నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రభం సిద్ధ్యర్థం సమస్త సన్మంగళావాప్త్యర్థం లోకక్షేమార్థం అస్య దేవదేవస్య దేవతాశామృతం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినః ప్రీత్యర్థం నిత్య కళ్యాణ మహోత్సవార్థం.
రేపటి నుంచి లబ్ధిదారులకు అందజేస్తున్న పింఛన్లపై srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు వివరాలు వెల్లడించారు. రేపటి నుంచి లబ్ధిదారులకు అందజేస్తున్న పింఛన్లపై srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు వివరాలు వెల్లడించారు. జూన్ నెల పింఛన్ డబ్బును ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంక్ ఖాతాలో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ విధానంలో లబ్ధిదారుల ఆధార్ నెంబరు అనుసంధానమై ఉన్న బ్యాంక్ ఖాతాలో నేరుగా పింఛన్ డబ్బు జమ చేస్తామన్నారు. పింఛన్దారులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి లబ్ధిదారులకు పింఛన్ డబ్బులు అందజేయాలని బ్యాంక్ అధికారులకు తెలియజేశామన్నారు. రేపటి నుంచి 5వ తేదీ వరకు విభిన్న దివ్యాంగుల లబ్ధిదారులు, తీవ్రమైన అనారోగ్యాలతో పింఛన్లు పొందుతున్న వారు, మంచం లేదా వీల్చైర్కు పరిమితమైన వారికి, సైనిక సంక్షేమ పింఛన్లు పొందుతున్న యుద్ధవీరుల వృద్ధ వితంతువులకు మాత్రం గత నెలలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి పింఛన్ డబ్బు ఇస్తామన్నారు. ఎవరూ ఎండల్లో సచివాలయాలకు వచ్చి ఇబ్బందులు పడొద్దన్నారు. లబ్ధిదారులకు ఇంటి వద్దకే పింఛన్ డబ్బులను సచివాలయ సిబ్బంది అందజేస్తామని, పింఛన్ డబ్బులను వారి ఇంటి వద్దకే తీసుకోవాల్సిందిగా ఆయన లబ్ధిదారులను కోరారు. జూన్ 12న కొత్త విద్యా సంవత్సరానికి పాఠశాలలు పునఃప్రారంభమవుతుండటంతో chittoor జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు నేడు srikalahasti లోని మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించారు. విద్యార్థులకు అందజేస్తున్న పుస్తకాలను ఇప్పటికే మండల కార్యాలయంలో చేరడంతో వాటిని వెంటనే పాఠశాలకు అందజేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని మండల విద్యాశాఖ అధికారులకు తెలిపారు. జూన్ 12న కొత్త విద్యా సంవత్సరానికి పాఠశాలలు పునఃప్రారంభమవుతుండటంతో chittoor జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు నేడు srikalahasti లోని మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించారు. విద్యార్థులకు అందజేస్తున్న పుస్తకాలను ఇప్పటికే మండల కార్యాలయం చేరడంతో వాటిని వెంటనే పాఠశాలకు అందజేసే విధంగా కార్యాచరణ చేపట్టాలని మండల విద్యాశాఖ అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 12వ తేదీ నుంచి పాఠశాలలు ప్రారంభం కావడంతో విద్యార్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశామని అన్నారు. ఈసారి ప్రభుత్వ పాఠశాల అడ్మిషన్ ఎక్కువ జరిగే విధంగా ఉపాధ్యాయులు కార్యాచరణ చేపట్టారని, విద్యార్థులకు కావాల్సిన పుస్తక సామాగ్రి, యూనిఫామ్లను ఆయా మండల కేంద్రాలకు పంపించామని తెలిపారు. వాటిని పాఠశాల ప్రారంభమయ్యే సమయంలో ఆయా పాఠశాలకు తరలించి విద్యార్థులకు అందజేస్తామని, విద్యార్థులకు ఉన్నత విద్య అందించేలా ఉపాధ్యాయులు సంసిద్ధమవుతున్నారని వెల్లడించారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తమ చిన్నారులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఆయన విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను కోరారు.
మరి కొద్ది రోజుల్లో మనకు వేసవి సెలవులు ముగిసి 12వ తారీఖున జూన్ 12 నుంచి పాఠశాల పునఃప్రారంభమవుతున్నాయి. మరి పాఠశాల పునఃప్రారంభానికి కావాల్సినటువంటి ముందస్తు చర్యల్లో భాగంగా మన పాఠశాలలో బడియేడు పిల్లలు అంటే ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాలకు చేరవలసినటువంటి విద్యార్థులను బడిలో చేర్పించుకోవడము, ఉపాధ్యాయులను సంసిద్ధులు చేయడము, పాఠశాల ఆవరణను పరిశుభ్రంగా ఉంచుకోవడము, ముందస్తు చర్యలు తీసుకోవడం ద్వారా పాఠశాల యొక్క అంటే వారి యొక్క నమోదును పెంచుకునేటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రధానోపాధ్యాయులకు సూచించడం జరుగుతుంది. అలాగే పాఠశాల తెరిచే సమయానికి విద్యార్థులందరికీ వారికి అందించాల్సినటువంటి విద్యా కానుక అంటే బ్యాగులు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మన మండల స్థాయికి ఇప్పుడిప్పుడే రావడం జరుగుతున్నాయి. వాటిని కూడా పాఠశాల తెరిచే సమయానికి అందరికీ అందించగలుగుతామని తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు
లోపల ఇవన్నీ కూడా మండల స్టాక్ పాయింట్లకు చేరతాయనేటువంటి నమ్మకం ఉంది. అలాగే మండల స్టాక్ పాయింట్ నుంచి పాఠశాలకు కూడా పాఠశాల పునఃప్రారంభమయ్యే లోపలే వాళ్ళందరికీ కూడా పిల్లలకి అందించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. అది తప్పుడు తండ్రిగా వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నటి రోజునే గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు, DO గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఉండేటువంటి ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలన్నింటినీ కూడా టీముల వారీగా మండల విద్యాశాఖ అధికారి మరి యొక్క ప్రధానోపాధ్యాయుల సహకారం తీసుకొని అన్ని పాఠశాలను సందర్శించి వారికి ఉన్నటువంటి గుర్తింపు అంటే పాఠశాల గుర్తింపు ఏ తరగతి వరకు ఉంది, ఏ సంవత్సరం వరకు ఉంది అనేటువంటి విషయాలను పరిశీలించి వారి మీద అట్లాంటి ఏదైనా ల్యాప్సెస్ ఉంటే వాళ్ళ యొక్క రికగ్నిషన్ లేకుండా తరగతులు నిర్వహిస్తున్నా తగు చర్యల కోసం పై అధికారులకు తెలియజేయవలసిందిగా ఒక కార్యక్రమం కూడా ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం.
అదేవిధంగా.
చేసుకోవచ్చు అనేది మన ప్రభుత్వ పాఠశాలైనా కూడా మన హెడ్ మాస్టర్ని మనం అందరం కూడా తిరిగి చేర్చుకోమని చెప్పడం జరుగుతుంది. అడ్మిషన్ చేసుకోవడంలో మనకు రిఓపెన్ అయిన తర్వాతే చేసుకోవాలనేటువంటి నిబంధనల్ని వాళ్ళ యొక్క నోటీస్ బోర్డులో ప్రదర్శించడం అనేది కామను. వాళ్ళ గవర్నింగ్ బాడీ ప్రకారం వాళ్ళు నిర్దేశించినటువంటి ఫీజులు వాళ్ళు కలెక్ట్ చేసుకోవచ్చును. వాటిని అన్నింటినీ కూడా ప్రదర్శించాలి, పాఠశాల ఆవరణలో అందరికీ కనపడే విధంగా ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది.
ఏదైనా జరిగినా మన విద్యాశాఖ, మండల విద్యాశాఖ అధికారుల ద్వారా తెలియజేస్తే వారి మీద చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తుంది.
ఖరీఫ్లో రైతుల డిమాండ్ బట్టి వారికి అవసరమైన విత్తనాలను 90% రాయితీతో సరఫరా చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ డిమాండ్ చేశారు. స్థానిక పుచ్చలపల్లి సుందరయ్య భవన్లో శుక్రవారం ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఖరీఫ్లో రైతుల డిమాండ్ బట్టి వారికి అవసరమైన విత్తనాలను 90% రాయితీతో సరఫరా చేసేలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ డిమాండ్ చేశారు. స్థానిక పుచ్చలపల్లి సుందరయ్య భవన్లో శుక్రవారం ఏపీ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నీరుగార్చాయని మండిపడ్డారు. 2023 ఖరీఫ్లో తీవ్ర వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, వారిని ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాతావరణ శాఖ సమాచారం మేరకు ఈసారి జూన్ మాసంలోని వర్షాలు సమృద్ధిగా పడే అవకాశాలు ఉండడంతో ప్రతి ఎకరాకు సాగునీరు అందేలా రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ కార్యకలాపాలను ముమ్మరం చేయాలని కోరారు. పంట కాలువలు, వరద కాలువలను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసి ఖరీఫ్ ఆయకట్టుకు నీరందేలా చర్యలు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా ఖరీఫ్ పంటల యాజమాన్యంపై వ్యవసాయ అధికారులు ఎప్పటికప్పుడు రైతులకు సలహాలు, సూచనలు అందజేయాలన్నారు. నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందుల కారణంగా రైతాంగం నష్టపోకుండా వాటిని సరఫరా చేస్తున్న ప్రైవేట్ ఫెర్టిలైజర్స్ దుకాణాలపై ఆకస్మిక దాడులు చేసి నకిలీలను అరికట్టాలని డిమాండ్ చేశారు. రైతు సంఘం జిల్లా అధ్యక్షులు దాసరి జనార్దన్, జిల్లా ప్రధాన కార్యదర్శి హేమలత, నాయకులు రంగయ్య, బాలగురవయ్య, మునిశంకర్, శంకరయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అనుగుణంగా బ్యాంకుల నుండి పంట రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రభుత్వాన్ని కోరుతుంది. అట్లే విత్తనాల సరఫరాలు ముఖ్యంగా ప్రైవేట్ వ్యాపారస్తులు, ప్రైవేట్ విత్తన కంపెనీల యజమానులు వాళ్ళ యొక్క లాభాల కోసం విత్తనాల్లో కల్తీ చేస్తున్నారు, నాసిరకం విత్తనాలు అందిస్తున్నారు. విత్తనాలను డిమాండ్ బట్టి రేటు పెంచి ఆ రకంగా రైతులను దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని నివారించాలి. వ్యవసాయ శాఖ అధికారులు చురుగ్గా విత్తన షాపులపైన, విత్తన కంపెనీలపైన దాడులు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా రైతాంగం మోసపోకుండా రైతాంగానికి రక్షణగా ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభంలో పంట కాలువలకు సంబంధించిన మరమ్మతులు కూడా చాలా అవసరంగా ఉంది. ఇప్పుడిప్పుడే ఋతుపవనాలు కేరళలో ఎంటర్ అయ్యాయి. ఒక 3-4 రోజుల్లో మన ఆంధ్రాలో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో వర్షాలు పడి ఇరిగేషన్ ప్రాజెక్టు నుంచి పంట కాలువలకు నీళ్ళు వస్తాయి. పంట కాలువలు ఈరోజు మొత్తం పూడికతోటి, గడ్డి ఇట్లాంటి చెత్త చెదారంతో నిండిపోయి ఉన్నాయి. పంట కాలువ మరమ్మతులు చేపట్టాలి. ఆ రకంగా రైతాంగానికి కనీసం 2024లో అయినా సరే వ్యవసాయం ధైర్యంగా చేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది.
srikalahasti లో పోలీసులు జూన్ 4న కౌంటింగ్ సందర్భంగా కవాత్ నిర్వహించారు. జూన్ 4న కౌంటింగ్ తదుపరి ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలందరూ సహకారం అందించాలని srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. tirupati లోని పద్మావతి కాలేజీ నందు జూన్ 4న కౌంటింగ్ సందర్భంగా srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో srikalahasti పట్టణంలోని నెహ్రూ వీధి, సినిమా వీధి, కొత్తపేట, బహదూర్పేట, సాలిపేట, ముత్తరాజుపాలెం ప్రాంతాల్లో పోలీసులు కవాతు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ప్రత్యేక పోలీస్ దళాలు పాల్గొన్నాయి. srikalahasti డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఈ నెల 13 జరిగిన సార్వత్రిక ఎన్నికలు కట్టుదిట్ట భద్రత నడుమ ప్రశాంతంగా నిర్వహించామని, అదేవిధంగా ఎన్నికల కౌంటింగ్ తదుపరి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కౌంటింగ్ తదుపరి విజయోత్సవ ర్యాలీలు, టపాసులు కాల్చడం, ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడడం చేయకూడదని హెచ్చరించారు. పరిస్థితులు అదుపు తప్పకుండా ప్రశాంత వాతావరణం ఉండే విధంగా చర్యల్లో భాగంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ పోలీస్ కవాతు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలందరూ సంపూర్ణ సహకారం అందించి ఎలాంటి ఉద్వేగ భావాలకు లోను కాకుండా చూడాలని కోరారు. రాజకీయ పార్టీలు కూడా సమన్వయం పాటించి శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించకుండా సహకరించాలని ఆయన కోరారు.
srikalahasti నియోజకవర్గం అంతా అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే ఈ కౌంటింగ్ కూడా జూన్ 4 ఉంది కాబట్టి దానికి ముందుగా ఎటువంటి ఈ అవాంఛనీయ సంఘటన జరగకుండా శాంతి భద్రతలు కావడానికి మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన సిఐఎస్ఎఫ్తో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మొన్న కూడా మనము ఎలా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే, ఏదైనా జరిగితే ఎలా ఎదుర్కోవాలో కూడా అది కూడా డెమో ప్రకారంగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఇంకా రేపు 4వ తారీఖు 1 వీక్ ఉంది కాబట్టి ఇది ఎటువంటి ఇబ్బందులు ఏదైనా కూడా జరగకుండా ప్రజలకు కూడా మీ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమంటే చట్టాన్ని గౌరవించి మలుచుకోవాలని కోరుతున్నాము. అలాగే ఎవరైనా కూడా విజయోత్సవ ర్యాలీలు అనుమతి లేదు. అలాగే ఈ క్రాకర్స్ అవి కూడా పేల్చకూడదు.
సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ముగించుకుని తిరుమల శ్రీవారి దర్శనానికి కుటుంబ సమేతంగా tirupati అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి srikalahasti అసెంబ్లీ కన్వీనర్ కోలా ఆనంద్ ప్రసిద్ధిగాంచిన కలంకారీ పట్టు వస్త్రాలు కప్పి ఘనంగా స్వాగతం పలికారు. కోలా ఆనంద్ను అమిత్ షా ఆశీర్వదించారు. అనంతరం అమిత్ షాతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్లారు. ఘనస్వాగతం పలికిన వారిలో అసెంబ్లీ కో కన్వీనర్ మేళ్లగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా సభ్యులు ఎన్వి రమణ, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, మండల అధ్యక్షులు కునాటి నాగరాజు, వేడం కృష్ణయ్య, తేజోవతి, కుప్ప ప్రసాద్, పూజారి ప్రేమ్ కుమార్ రెడ్డి, కోనేటి అయ్యప్ప, ఖాన్ తదితరులు పాల్గొన్నారు. రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో tirupati ప్రజలు వేల్పు tirupati శ్రీ తాతయ్యకుంట గంగమ్మ తల్లి మహోత్సవ ప్రత్యేక సంచికను ఆవిష్కరించారు. యువ శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో శుక్రవారం ఉదయం రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రత్యేక సంచిక సంపాదకులు కెఎన్ రాజా ఆధ్వర్యంలో ప్రచురించిన శ్రీ తాతయ్యకుంట గంగమ్మ తల్లి మహోత్సవం ప్రత్యేక సంచికను tirupati కి చెందిన యువ శతావధాని ఉప్పలదడియం భరత్ శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భరత్ శర్మ మాట్లాడుతూ tirupati శ్రీ తాతయ్యకుంట గంగమ్మ తల్లి మహోత్సవాన్ని దశ దిశలా వ్యాపింపచేస్తూ ప్రత్యేక సంచిక తీసుకురావడం అభినందించదగ్గ విషయమన్నారు. సంస్కృతి సంప్రదాయాలు, కళలను కాపాడుతూ ప్రోత్సహించడంలో రాయలసీమ రంగస్థలి విశేష కృషి చేస్తుందని కొనియాడారు. ఈ సందర్భంగా శతావధాని ఉప్పలదడియం భరత్ శర్మను కళాకారులు కస్పా పద్మనాభములను పూలమాలలు వేసి శాలువాలు కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, కొత్తపల్లి మునిరత్నం, శంకరయ్య, అక్కిపల్లి మునికృష్ణ యాదవ్, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, అమూరి సుబ్రహ్మణ్యం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మే 31 సందర్భంగా ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవాన్ని tirupati లో నిర్వహించారు. టొబాకో వాడడం వల్ల కలిగే అనర్థాలను అవగాహన కల్పిస్తూ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో 4K rally నిర్వహించారు. tirupati గోదాదేవి మార్గంలో పొగాకు వాడడం వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు అవగాహన కల్పించేందుకు 4K rally నిర్వహించారు. టొబాకో వాడడం వల్ల కలిగే అనర్థాలను అవగాహన కల్పిస్తూ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో 4K rally నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీహరి విచ్చేసి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ శ్రీహరి మాట్లాడుతూ యువత పెడదారిన పడుతున్నారని, మత్తు పదార్థాలు వంటి వాటికి దూరంగా ఉండాలంటూ, ముఖ్యంగా పొగాకు వాడడం చట్టరీత్యా నేరమని, పొగాకు వాడడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్యాన్సర్, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, హార్ట్ స్ట్రోక్, సంతానోత్పత్తి తగ్గడం, రోగ నిరోధక శక్తి తగ్గిపోవడం, డయాబెటీస్ వంటి ప్రమాదకరమైన జబ్బులు సంభవిస్తాయని యువత అవగాహన కల్పించుకుని ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కోరారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా దర్శించుకున్నారు. అమిత్ షాకు టీటీడీ ఈవో ఏవీ ధర్మారెడ్డి మహద్వారం వద్ద స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ ఈవో ధర్మారెడ్డి కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లడ్డూ ప్రసాదాలను అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. అంతకుముందు ఆలయం వద్దకు వచ్చిన హోంమంత్రి అమిత్ షాకు మహద్వారం వద్ద టీటీడీ ఈవో ధర్మారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు ఘన స్వాగతం పలికారు. శ్రీవారి ఆలయం వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మీడియా పైన కూడా ఆంక్షలు విధించారు. ఆలయం పరిసర ప్రాంతాల్లో ఎవరిని అనుమతించకుండా భద్రత కట్టుదిట్టం చేశారు. ఇక గురువారం సాయంత్రం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఆయన రాత్రి తిరుమలలోని వకుళమాత అతిథి భవనంలో బస చేశారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ దర్శకుడు ఓడెల శ్రీకాంత్, ప్రముఖ సినీ కథానాయకి డింపుల్ హైతీలు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఆలయంలో ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి పింఛన్ల పంపిణీ, డీపీటీ విధానంలో నగదు జమ చేస్తామని srikalahasti మున్సిపల్ కమిషనర్ వెల్లడి. srikalahasti పట్టణంలో పోలీస్ కవాతు, కౌంటింగ్ సందర్భంగా భద్రత కట్టుదిట్టం చేశామన్న డీఎస్పీ ఉమామహేశ్వరరెడ్డి. srikalahasti మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించిన జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు, పాఠ్య పుస్తకాల కొరత లేదని సకాలంలో విద్యార్థులకు అందజేస్తామని వెల్లడి. శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా, దర్శన ఏర్పాట్లు చేసిన టీటీడీ అధికారులు. ఖరీఫ్లో విత్తనాలను 90% రాయితీతో రైతులకు సరఫరా చేయాలి. ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి డిమాండ్. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.